దేవునికి స్తోత్ర మీరు ఇప్పుడు అక్కడ కూర్చున్నారు ఆయన సన్నిధిలో ఆయన స్వరం వింటూ ఆయన పాద పద్మాల దగ్గర ఆయన వాక్యముల ఉన్న మాధు మాధుర్యాన్ని అనుభవిస్తూ ఈ ధన్యత ప్రభు నీకు నాకు అనుగ్రహించాడు అనేక అడవి చెట్లున్నాయండి అనేక రకాల ముళ్ళు చెట్లున్నాయండి అనేక రకమైన పిచ్చి ఉన్నాయండి కానీ వాటన్నింటి మధ్యలో నుండి ప్రభు మనల్ని విడిపించి అడవి చెట్ల మధ్యలో జలధర వృక్షం ఉన్నట్లే మనల్ని ఆయన సన్నిధిలో కూర్చోబెట్టి ఇప్పుడు మన నీళ్ళలో మన సాక్ష్యములో మన నోటి మాటలో ఇతరులు ఆనందించి గొంతులు వేయినట్లు మనల్ని మలుచుకుంటూ వస్తూ ఆయన అంటాడు నీవు బహుగా తప్పనిసరిగా ఫలిస్తావు